బీసీల చరిత్ర, మా వీరనారి చరిత్ర చాలామందికి తెలియదు కాబట్టి రాబోయే తరానికి తెలవాలి. రాబోయే తరానికి మనం కష్టాలు ఎత్తే ఎట్లా కొట్లాడాలో అని తెలియడానికే ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో అందరూ మా అక్కలే ముందుండాలని, ఎందుకంటే మేము చాలా పార్టీల మీటింగ్లో పెట్టినాం, మా అక్కలకు సైడ్కి ఒక్క ఛాన్స్ ఇస్తారు. కానీ ఈసారి చెప్పినాం, మేము ఉండనే ఉండేది 100% మీకే తల్లి అని. ఇప్పుడే కాదు, ఇందాక అక్కనది 50% అన్నారు కదా, 100% 50% ఇస్తాం. కానీ మా సభలో కూడా సగం మీరు రావాలి, అది కూడా మీకు ఒప్పుకోవాలి. మీ మీటింగ్లు పెట్టుకుంటే సగం మంది మీరు రారు. వచ్చేరే 10 మంది వస్తారు, వచ్చిన తర్వాత 10 మంది ఇడికి పోతే కింద ఎవరు ఉండరు. గది గుర్తు పెట్టుకొని అది ఫస్ట్ గ్యారంటీ. చైతన్యం ఇలా తీసుకురావాలి. ఇవాళ పిల్లల గురించి mathematics, physics, chemistry, botany, zoology చెప్తాను. అస్సలు మన చరిత్ర మనం చెప్పుకోవట్లేదు. బీసీలల్లో ఇవాళ చాకలైలంతో పాటు దొడ్డి కొమరన్న ఉన్నాడు, సర్దార్ పాపన్న ఉన్నాడు, కొమరం భీమ్ ఉన్నాడు. వాళ్ళ చరిత్ర ఎంతమందికి మన విద్యార్థులకు చెప్తున్నాం. ఇవాళ ఇక్కడ ఇందాక పాప వచ్చి 9th క్లాస్లో చాకలైలమ్మ గురించి పాడింది. అది చదువుతాం, మర్చిపోతాం. ఇవాళ మన చరిత్ర మన గుండెల్లో పెట్టుకున్నప్పుడే తల్లి ఆ రోజు భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి కోసం చాకలైలమ్మ పోరాడింది. ఇవాళ మీరు దేనికి పోరాడతారో చెప్పండి. ఇవాళ మీ ఉద్యోగాల గురించి పోరాడాలి. పోరాడతారా లేరా? ఉద్యోగాల గురించి. రెండోది, ఈడబ్ల్యూఎస్ పేరు మీద మనకు దక్కవలసిన సీట్లు, జాబులు పోతున్న దాని గురించి పోరాడాలి. పోరాడదామా? చాకలైలమ్మలైదామా? ఈ సభ ద్వారా ఈడ ఒక 500 మంది చాకలైలమ్మలు తయారయ్యాలని ఎవరికి తెలియాలో వాళ్ళకి తెలవాలి చాలు. పాత రోజులు పోయినాయి. మాకు అన్యాయం చేస్తే సప్పుకొని కూర్చునేటోళ్ళం కాదు. బరాబర్ మా హక్కు ఏందో మేము తెలుసుకుంటాం. మాకు ఉద్యమాలు తెలుసు. ఇవాళ సాయుధ పోరాటంలో కూడా మా పాత్ర ఉన్నది. మొన్నొచ్చిన తెలంగాణ పోరాటంలో కూడా నీళ్లు, నిధులు, ఉద్యోగాలంటే ఆ పోరాటంలో కూడా మా త్యాగాలు ఉన్నాయి. ఇవాళ 1200 మంది చచ్చిపోతే దాంట్లో లెక్క పెట్టు, మా బీసీ ప్లాన్లు 80% ఉంటారు. త్యాగాలని మా అయితే, భోగాలని మీ అయితాయా? మా హక్కు మేము తీసుకోవడానికి మా మహిళలంతా ముందటికి రావాలి. ఇవాళ చైతన్యం మనలో రావాలి. అరే వాళ్ళు కొట్టుకపోతారు, కొట్టుకపోతారు, మనం అడగకపోతే ఎవరైనా కొట్టుకపోతారు భయ్. మనం గాడి ఉండడే తెలుసు కదా, ఈ స్టేజ్ మీదకి రాం కదా.
ఈ స్టేజ్ మీదకి వచ్చినప్పుడు మనకి పార్టీలు ఎన్ని అవకాశాలు ఇస్తున్నాయి? ఆ రోజు మనం ఉన్నామా? అడుగుతున్నామా? ఏ పార్టీలైనా మా సగం శాతం మాకు బరాబర్ స్టేజ్ మీద రావాలి. ఫస్ట్ బీసీలకైతే రాని అక్క, దాని తర్వాత మహిళలకు బరాబర్ వస్తే మేమేం తీసుకుపోం, మీకు సగం బరాబర్ ఇస్తాం, మాలో వాటా మీకు సగం ఇస్తాం. కానీ అసలుకే రాలే కదా సగం, అల్లా సగం వస్తలేదు. ఏ మీటింగ్లో పెట్టినా బీసీలకు సగం గురించి పోరాడగలిగితే రా.